హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లవ్ రీడింగ్ అండి. ఈరోజు ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది కదా. మనం ఎనర్జీస్ అనేది ఏ విధంగా వస్తుందో ఎనర్జీస్ చెక్ చేసి రీడింగ్ ఇస్తే ఈ పర్సన్ మీ విషయంలో ఏ విధంగా ఆలోచిస్తున్నారు, చాలా రీజన్స్ చెప్పటం, ఇక్కడ బ్రేకప్ కనిపిస్తుంది, డివోర్స్ కనిపిస్తుంది, అసలు ఏమైంది మీ విషయంలో ఇంతంతా జరగటానికి కారణాలు, అంటే మీ విషయంలో ఎటువంటి యాక్షన్ తీసుకోబోతున్నారు, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్లో అయితే ఉంటుందండి. మనం ఇప్పుడు రీడింగ్ ఇచ్చే ముందు ఎనర్జీస్ చెక్ చేస్తాం కదా, అలానే మీ పర్సన్ మీ విషయంలో ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే వచ్చింది. ఇప్పుడు ఈ ఎనర్జీస్ ఏంటి అంటే మిమ్మల్ని మోసం చేసిన వారే మీ లైఫ్లోకి రిటర్న్ రాబోతున్నారు. అది బ్రేకప్ వలన, డివోర్స్ వలన అంటే ఈ వీడియోలో ఉండబోతుంది. మనం ఎప్పుడు ఎనర్జీస్ చెక్ చేసి చూస్తాం కదా. సో ఇక్కడ మీ మనసులో ఉన్నవారు కానీ, మీ మైండ్లో ఉన్నవారు కానీ, మీ జీవితంలో ఉండి దూరమైన వారు కానీ, మీరు మోసపోయారని ఫీల్ అవుతున్నారు కదా, మీరు ఎవరి గురించి అయితే బాధపడుతున్నారో, ఆలోచిస్తున్నారో ఈ పర్సన్ గురించి ఈరోజు ఈ రీడింగ్లో తెలుసుకోబోతున్నారండి. ప్రతి ఎనర్జీస్ కార్డ్ ప్రశ్నాపరంగానే తీస్తాను. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్. మీకు జనరల్ రీడింగ్ అయినా సరే ఇక్కడ ప్రశ్నతో తీసే ఎనర్జీస్ కాబట్టి యాక్యురేట్గా సమాధానాలు అయితే వస్తాయి. మరి ఈ పర్సన్ మీ విషయంలో బ్రేకప్ చెప్పి వెళ్ళిపోయారా, డివోర్స్ కోసం ఇలాగ మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారా, మీరు వారి వల్ల ఎలా ఇబ్బంది పడుతున్నారా, ఏదో ఒక కారణం అయితే ఉంటుంది కదా. ఇలా ఎవరైతే ఈ సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తున్నారో అది మీ బ్రేకప్ కావచ్చు, డివోర్స్ సిచ్యువేషన్సే కావచ్చు, ఒక రకంగా మిమ్మల్ని మోసం చేసినట్టే కదా ఈ పర్సను. మరి మీరైతే మోసపోయారని ఫీల్ అవుతున్నారు, మోసం చేశారని వాళ్ళైతే ఒప్పుకోవట్లేదు. కానీ ఇలా మోసం చేశారని మీరు అనుకున్నా సరే మీ లైఫ్లోకి రిటర్న్ వచ్చే అవకాశం కూడా ఉందండి. అసలు ఎలా వస్తున్నారు, ఎందుకు వస్తున్నారు, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్లో అయితే ఉంటుంది. మొదటి ఎనర్జీస్ కార్డ్ చెక్ చేసే ముందు సింగిల్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే చెక్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చే ఎనర్జీస్ కార్డ్లో సింగిల్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తున్నానండి. ఈ సింగిల్ ఎనర్జీస్ కార్డ్స్ అనేది ఏం చెప్తుంది అంటే మీ విషయంలో ఈ పర్సన్ పాజిటివా నెగిటివా అని చూస్తే the empress energies card అయితే వచ్చింది. The empress energies card ఏం సూచిస్తుందంటే మంచికి మంచి ఉంటుంది, చెడుకు చెడు ఉంటుంది. మంచి చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారండి, కానీ మీరు మంచి చెప్పలేదు, చెడు చెప్పలేదు. మీ పర్సన్ మంచి వాళ్ళైనా చెడ్డ వాళ్ళైనా సరే ఒక తల్లిలాగా మీరు చూసుకోవటం, మీరు మేలైనా సరే ఫీమేల్ అయినా సరే ఒక బాధ్యతగా చూసుకున్నారని ఒక ప్రేమ అనేది కనిపిస్తుందండి. మీరు వారి విషయంలో ప్రేమను మాటల్లో చెప్పకపోయినా సరే చేతల్లో చూపించారు, వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకున్నారు, వాళ్ళు ఇబ్బంది పెట్టినా మీరు భరించారు. అంటే విసిగించినా, కోపడినా, మిమ్మల్ని టార్చర్ చేసినా సరే మీరు అన్ని విషయాల్లోనే నిలబడి ఉన్నారు. అంటే వారికి మీరు ఇచ్చే ప్రేమ అంత స్వచ్ఛమైనది. మీ పర్సన్ తెలుసుకుంది ఏంటంటే ఒకళ్ళు అనాలన్నా, మాట్లాడాలన్నా, తిట్టాలన్నా, పడాలన్నా ఎవరైనా ఉన్నారంటే అది మీరే అనుకుంటున్నారు. ఇక్కడ శుక్రగ్రహ ప్రభావం అనేది యాక్టివ్ అయితే అయిందండి. ఈ పర్సన్ మనసులో మీరైతే యాక్టివ్ అయ్యారు. ఇక్కడ మీరు విడిపోయి ఉన్నారండి. 3 ఎనర్జీస్ అంటే కుజుకు సంబంధించింది కదా, అంటే ఇక్కడ మీరు విడిపోయి ఉన్నారు కాబట్టి కొంచెం లేట్ అవ్వటం, ఒక మ్యారేజ్ విషయంలోనే కాదు, మ్యారేజ్ వరకు వెళ్ళటం అండ్ మ్యారేజ్ ఫెయిల్ అవ్వటం, ఇలా ఏ సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేస్తున్నారు, మళ్ళీ మీ పర్సన్ వేరే వారితోటి కనెక్ట్ అవ్వటం, ఇదంతా శుక్రవారం నీచ స్థితిలో ఉన్నప్పుడు జరిగేది. కాబట్టి ఈరోజు ఎనర్జీస్ అయితే మీ విషయంలో పాజిటివ్ నెగిటివ్ అంటే పాజిటివ్ అని వచ్చిందండి. ప్రేమ అన్నది కనిపిస్తుంది. అంటే the empress energies card ఏం సూచిస్తుందంటే మీరే కావాలని మాటలతో చెప్పే మాటలు కాదండి, ఒక బంధానికి ఇచ్చే విలువగా మీరైతే వారి విషయంలో కనెక్ట్ అయి ఉన్నారు. అదే విషయం మీ పర్సన్ ఈరోజు కనెక్ట్ అయ్యి చెప్తున్నారు. మీరు స్వచ్ఛమైన ప్రేమ బాధ్యతగా చూసుకుంటారు, బాధ్యతగా ఉండాలనుకుంటారు. మంచి చెప్పరు, చెడు చెప్పరు. మీ పర్సన్ మంచి వాళ్ళైనా సరే, వాళ్ళు చెడ్డవాళ్ళైనా సరే, చెడ్డవాళ్ళైనా మంచి చెప్పుకుంటారు, మంచి వాళ్ళైనా సరే వాళ్ళని ఇంకా గౌరవం తెచ్చేలాగా ఉంటారు. అంటే మీరు గౌరవం కాపాడేవాళ్ళు, ప్రేమని ఇచ్చేవాళ్ళు కాబట్టి మీ పర్సన్ కూడా ఇదే విషయం ఒప్పుకుంటున్నారండి. The empress energies card ఏంటంటే మీ పర్సన్ ఈరోజు చాలా పాజిటివ్గా ఉన్నారు. మీరు ఇచ్చే ప్రేమ కానీ, ప్రొటెక్షన్ కానీ, బాధ్యతలు కానీ స్వచ్ఛంగా ఉన్నాయని, ఇతరులతో పోల్చుకుంటే మీ వర్షన్ వేరని కూడా మీ పర్సన్ అయితే చెప్తున్నారండి. ఈరోజు మీ విషయంలో చాలా పాజిటివ్గా ఉన్నారు. మీరు అనుకోవచ్చు ఈ పర్సన్ వల్ల మీరు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు, సమస్యలు ఎదుర్కొన్నారని. మరి ఆ సమస్యలు ఎదుర్కొన్నారు, ఇబ్బందులు పడ్డారు, మరి వాళ్ళు అలా కారణం అయితే ఉంటాయి కదా. మీ వైపు తప్పు ఉందని చెప్పలేం, వాళ్ళ వైపు తప్పు ఉందని చెప్పలేం, చెప్పేవాళ్ళు కూడా ఉంటారు కదా. మరి అసలు మీ పర్సన్ ఎందుకు అలా ప్రవర్తించారు, ఎందుకు అలా మాట్లాడారు అంటే ఎనర్జీస్ కార్డ్స్ అయితే చూద్దామండి. అలానే ఇక్కడ 3 ఎనర్జీస్ కార్డ్స్ అయితే చూద్దాం. పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్, దానికి సంబంధించి మళ్ళీ క్లారిఫికేషన్, వారి మైండ్లో అసలు ఏం చేయాలనుకుంటున్నారు ఇదంతా తీద్దాం. అండ్ సిచ్యువేషన్స్ కూడా ఎలా ఉన్నాయో చూసి, అండ్ మీ రిలేషన్షిప్ పరంగా ఇప్పుడు మీరు విడిపోయి ఉన్నారు కాబట్టి మళ్ళీ కలిసే అవకాశం ఉందా లేదా అన్నది రిలేషన్షిప్ స్ప్రెడ్ ఎనర్జీస్
చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇవి past and present and future. అసలు మీ పర్సన్ మీ విషయంలో పాస్ట్ గురించి, ప్రజెంట్ గురించి, ఫ్యూచర్ గురించి ఏమంటున్నారో చూద్దామండి. మళ్ళీ దీని క్లారిఫికేషన్గా నెక్స్ట్ ఎనర్జీస్ కార్డ్స్లో చూద్దాం. ఇక్కడ వచ్చేసి 3 కార్డ్స్ ఉన్నాయి కదా. పాస్ట్ అంటే మీ గురించి action, ace of wands and present queen of pentacles and future justice. అంటే ఇప్పుడు మీ పర్సన్ పాజిటివ్గానే ఉన్నట్టున్నారండి. ఉన్నట్టుండడం కాదు, ఉన్నారు. మీ విషయంలో చాలా క్లారిటీగా ఉన్నారు. అంటే ఇప్పుడు జీవితంలో ఎవరు అయిన వారు, ఎవరి కాని వారు అన్న విషయం వారికి ఒక క్లారిటీ అయితే వచ్చింది. మీ విషయంలో మిమ్మల్ని చాలా సఫర్ చేశారండి. మిమ్మల్ని కాదనుకున్నారు, వద్దనుకున్నారు, అయిన వారు కాని వారిలాగా, కాని వారు అయిన వారిలా చేశారు. కానీ ఈ రోజు అన్న రోజు పాస్ట్ గురించి ఆలోచిస్తే పాస్ట్ పర్సనే రైట్ పర్సన్ లాగా, అంటే మీరు ఒక రైట్ పర్సన్ లాగా ఇప్పుడైతే తెలుసుకున్నారు. ఎప్పుడూ మీలాగా ఎల్లకాలం ఒకలా ఉండరండి. అంటే మీరు అప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు, ఆ మాటలు అప్పుడు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఆ మాటలు ఉన్నాయి, అప్పుడు ఎలా ప్రేమ చూపించారు, అప్పుడు లైఫ్ ఎలా ఇచ్చారు, ఇప్పుడు కూడా అదే లైఫ్ ఇస్తారు. అంటే మీ పర్సన్ మోసం చేశారు కదా అని, వేరే వారికి కనెక్ట్ అయ్యారు కదా అని అది మనసులో పెట్టుకుని వారికి ఇబ్బంది పెట్టాలనే ఆలోచన ఏదేం లేదు. అంటే మీ విషయంలో మీరు ఎలా ఉంటారు అంటే న్యాయంగా ఉంటారు, న్యాయం జరగాలనేది అనుకుంటారు. కానీ మీ పర్సన్కి అన్యాయం జరగాలి, వాళ్ళని ఇబ్బంది పెట్టాలి అన్న విషయం మీకైతే ఉండదన్నట్టుగా మీ పర్సన్ ఇలా ఆలోచిస్తున్నారు. మీరంటే ఎంత ఇష్టం ఉందంటే మీరు వారికి దొరకడం ఒక అదృష్టం. కర్మను బట్టే జీవితం అయితే వస్తుంది కదా. సో ఇక్కడ మీ కర్మను బట్టి మీ పర్సన్ వల్ల మీరు సమస్యలు అయితే ఎదుర్కొన్నారు. మీ పర్సన్ చేసుకున్న కర్మ ఏంటంటే మీలాంటి వారికి వారికి దొరకడం అదృష్టంగా భావిస్తున్నారు. ఇక్కడ కొన్ని లీగల్ ఇష్యూస్ ఫేస్ చేయవచ్చు. అండ్ అలానే లీగల్ ఇష్యూ, ఒక పెళ్లి విషయంలో కూడా చాలా సఫర్ అవ్వడం, కార్మిక్ రిలేషన్షిప్ అనేది కర్మ సిచ్యువేషన్స్ కనిపిస్తుంది. అంటే జస్టిస్ అనేది ఒక కర్మ సంబంధించిందండి. ఇక్కడ మీకు ఒక 4 మంత్స్లో అన్నీ క్లియర్ అయిపోతాయి. ఫ్యూచర్లో నవంబర్ వచ్చే టైంలో మీకు న్యాయం జరిగేలాగా మీ పర్సన్ యాక్షన్ తీసుకోబోతున్నారు. ఈ రోజు అన్న రోజు మీ గురించి ఆలోచించి మీరేంటో అవతల వారేంటో ఇక్కడ మీరు బాధ్యతగా ఉన్నారు, బంధం విలువ తెలుసుకుని ఉన్నారు, బంధం నిలబెట్టుకునేలా ఉన్నారు. మీ పర్సన్ మంచివాళ్ళ చెడ్డవాళ్ళ అదంతా మీకు అనవసరం. ఒక బంధం మీకు మీ పర్సన్కి ముడిపడి ఉంది. మీ పర్సన్ మిమ్మల్ని లీగల్ ఇష్యూస్ వరకు తీసుకువెళ్ళొచ్చు, ఇబ్బంది పెట్టచ్చు. కానీ మీరు అలా కాదండి, న్యాయపరంగా ఫైట్ చేశారు, న్యాయంగా మాట్లాడారు, న్యాయంగా ఉన్నారు. ఒక బంధం విషయంలో మీరు చేసిన ప్రయత్నాలన్నీ మీ పర్సన్కి నచ్చుతున్నాయి. అంటే ఇక్కడ మీరు మెచ్చలేదండి, మీ పర్సన్ విషయంలో మీరు స్టిక్ అయ్యారనమాట. బంధం విలువ తెలుసు కాబట్టి ఇక్కడ మీరు మీ పర్సన్ మైండ్లో ఒక విలువైన వాళ్ళగా ఇప్పుడు అర్థం చేసుకున్నారండి, మీలా ఎవ్వరూ ఉండరని. అండ్ పాస్ట్లో మిమ్మల్ని వద్దనుకున్నారు, కానీ ఇప్పుడు కావాలని అనుకుంటున్నారు. ఇన్ ఫ్యూచర్లో మీరు కలిసేలాగా నిర్ణయాలు తీసుకోబోతున్నారండి. అంటే ఇక్కడ మీకు న్యాయం జరుగుతుంది, మీ పరంగా మీ పర్సన్కి న్యాయం జరిగేలా ఉంటుందని కూడా చెప్తున్నారు. మీకు ఎవరికైనా 8 కానీ అండ్ 444 ఏంజల్స్ నెంబర్స్ కానీ ఎక్కువ కనిపిస్తున్నాయనుకోండి, అంటే ఇక్కడ మీ పర్సన్లో చేంజ్ వస్తున్నాయని. అండ్ 8 ఏంటంటే ఒక రాక్షస సంఖ్య కూడా అనుకోవచ్చండి. అంటే మెంటల్గా మీ పర్సన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయటం, బ్రెయిన్ వాష్ చేయటం ఇలా చేసి ఉన్నారు కదా. సో ఇదంతా క్లియర్ అయిపోతుంది. అంటే న్యాయ న్యాయాలు మాట్లాడడం బంధం విషయంలో ఇప్పుడు మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకున్నా ఇక్కడ మీరు ఆస్తి పరులని, సంపాదన పరులని, అందమైన వారని ఇలా తీసుకోరు. మీ న్యాయమైన జీవితాన్ని బట్టే వీళ్ళు ఇప్పుడు మీలాంటి వాళ్ళు చేసుకుంటే జీవితంలో సంతోషంగా ఉండగలరు, డివోర్స్ అన్న జోలికి వెళ్ళలేరు అన్నట్టుగా ఫ్యూచర్ గురించి ఆలోచించి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనే ఆలోచన అయితే వచ్చిందండి. అంటే ప్రపోజల్ కూడా కనిపిస్తుంది. అలానే వైఫ్ అండ్ హస్బెండ్ అనుకోండి, ఇక్కడ వైఫ్ ఏంటి హస్బెండ్ ఏంటి, ఇప్పుడు ఎవరి ఇంటల్లో ఎవరి ఇళ్లలో ఎవరు పేరెంట్స్ దగ్గర వాళ్ళు ఉన్నారు, బయట ఉన్నారు ఏమో, కానీ ఇప్పుడు విడిగా ఉన్న వాళ్ళు కలుసుకునే అవకాశం అయితే ఉంది, అది కూడా నవంబర్ టైంలో. నెక్స్ట్ మరి ఈ ఎనర్జీస్ కార్డ్స్కి క్లారిఫికేషన్ ఎనర్జీస్ అయితే తీద్దాం. ఇక్కడ వచ్చేసి 4 ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీద్దామండి. అసలు మీ పర్సన్ మైండ్లో ఏముంది, ప్రజెంట్ ఏమంటున్నారు, నెక్స్ట్ ఏం జరుగుతుంది, దీనికి సంబంధించి ఎనర్జీస్ అన్నీ చూద్దాం. అండ్ ఇక్కడ 9 of Pentacles and 6 of Wands and the Empress and Ace of Cups. ఈ ఎనర్జీస్ ఏం చెప్తుందంటే ఇప్పుడు మీ పర్సన్ మైండ్లో మీరు చాలా మంచి వాళ్ళండి, విలువైన వాళ్ళు, అందంగా కూడా ఉన్నారు, అందరినీ అట్రాక్ట్ చేసేలా ఉన్నారు. అందరినీ అట్రాక్ట్ చేసేలా ఉన్నారు అంటే ఇప్పుడు మీరు అందరినీ ఒక రకంగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారని కాదు, మీలో ఉన్న మంచితనం, మాట తీరువ, పద్ధతి అందరినీ ఆకట్టుకుంటుంది. మీలాంటి వారిని అందరూ ఇలాంటి వారిని మ్యారేజ్ చేసుకోవాలని, ఇలాంటి భార్య మంచిదని, ఇలాంటి భర్త మంచిదని అని ఒక పేరున్న వాళ్ళగా మీరైతే ఉన్నారని సొసైటీలో అన్న ఫీల్ మీ పర్సన్కి అయితే వచ్చింది. మళ్ళీ చూసారు కదా, third energies card, Empress energies card. అంటే ఈరోజు మీ పర్సన్ ఎనర్జీస్ వచ్చేసి శుక్రగ్రహ ప్రభావం అనేది చాలా కనెక్ట్ అయింది. అంటే ఇప్పుడు మీ పర్సన్ ఫస్ట్లో ప్రేమగా ఉండేవారండి. రోజులు గడిచే కొలది ఆ ప్రేమ తగ్గిపోయి వేరే వాళ్ళ మీద వ్యామోహంగా ఉండటం కానీ, లేదంటే వేరే వాళ్ళ మాటల పరంగా మిమ్మల్ని అనుమానించడం కానీ సంథింగ్. ఇప్పుడు మీ పర్సన్ వల్లే మీరు ఏడ్చారు, కానీ మీ పర్సన్ని మీరు ఎప్పుడు ఇబ్బంది పెట్టింది లేదు. మీ కన్నీరుకు కారణమైన వాళ్ళకి ఇక్కడ ఫ్యూచర్ అనేది వేరేలా ఉంటుందండి. ఇప్పుడు మీ కన్నీరు విలువ ఇప్పుడు తెలుసుకోవడం వల్ల మీరు ఇప్పుడు అందంగా కనిపిస్తున్నారు, మీ పర్సన్ అట్రాక్ట్ చేసేలా ఉన్నారు. సొసైటీలో కూడా మీకున్న పేరుని, మీకున్న మర్యాదని అండ్ మీరు ఇచ్చే బంధానికి రెస్పెక్ట్ని ఇప్పుడు మీ పర్సన్కి చాలా నచ్చుతుంది. మీలో ఒక అమ్మ ప్రేమ కనిపిస్తుందని. అంటే ఇప్పుడు లస్ట్ఫుల్ ఎనర్జీస్ అనేది ఒక నీడ్స్ పరంగా ఒక రిలేషన్స్ అన్నది ముందుకు వెళ్ళలేదండి. అంటే ఒక అవసరం తీరిపోయాక ఎవరి దారి వాళ్ళు చూసుకుంటారు. కానీ ఇక్కడ మీరు బంధానికి విలువిచ్చారు కాబట్టి ఇక్కడ లస్ట్ఫుల్ ఎనర్జీస్ అయితే కాదు. బంధం విషయంలో ఇలాంటి పర్సన్ మ్యారేజ్ చేసుకుంటే లైఫ్ బాగుంటుంది, అలానే ఇలాంటి పర్సన్ మ్యారేజ్ చేసుకోవడం వీళ్ళ అదృష్టం అని, ఇలాంటి వాళ్ళు ఈ రోజుల్లో ఉండరని, ఒక బంధం బాధ్యత విలువలు తెలుసున్న వాళ్ళు కాబట్టి మీరు వైఫ్ అయినా కావచ్చు, హస్బెండ్ అయినా కావచ్చు, అంటే సొసైటీలో మీలాంటి వాళ్ళు పేరు తీసుకురాగలరని మీ పర్సన్ ఈ పరంగా మాట్లాడుతున్నారండి. ఇక్కడ మీతో రిఫ్రెష్ చేయాలనుకుంటున్నారు లైఫ్ని. రిఫ్రెష్ అంటే అంతకు ముందున్న మైండ్ సెట్ ఇప్పుడైతే లేదు. మీరు చెప్పకుండా మీ కళ్ళల్లో కన్నీరు చూసి అర్థం చేసుకునే మైండ్ సెట్ ఇప్పుడు మెచ్యూర్ మైండ్ సెట్ అయితే వచ్చిందండి. మీ కష్ట సుఖాలు పాలు పంచుకునేలాగా అండ్ మీరు చెప్పకుండా ప్రేమను అభిమానించేలాగా, అభిమానం తీసుకునేలాగా మీరు ఏమీ మాట్లాడక్కర్లేదండి. మీ మౌనమే వారికి సమాధానం ఇస్తుంది. ఆ సమాధానం చాలా అర్థాలైతే చేసుకుంటారు. ఆ అర్థాల్లోని మీ ప్రేమ ఏంటి, మీరేంటి, మీ మనసులో ఉన్నదేంటి, ప్రతి విషయం మీరు తెలుసుకోగలుగుతున్నారు అన్నట్టుగా మీ పర్సన్ చెప్తున్నారు. మీతో న్యూ బిగినింగ్ చేయాలని అయితే అనుకుంటున్నారు. మీ పర్సన్ మీ ప్రేమలో పడిపోయారండి. ఇక్కడ ఈ ఎనర్జీస్లో శుక్రగ్రహ ప్రభావం చాలా పాజిటివ్గా యాక్టివ్ అయింది. నీచ స్థితిలో ఉంటే ఎఫైర్లు, ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఇవన్నీ ఉంటాయి. కానీ ఇక్కడ ఏంటంటే పాజిటివ్గా ఉండటం వల్ల మీ వల్ల వారికి ఒక గుర్తింపు. ఇప్పుడు లగ్జరీ లైఫ్ అన్నది ఏదో విధంగా తీసుకోవచ్చండి, కానీ ఇక్కడ లగ్జరీ లైఫ్ అంతకన్నా విలువైన బంధం మీరే అన్నట్టుగా చెప్తున్నారు. మీ పర్సన్ మిమ్మల్ని తలుచుకోగానే, మీ గురించి మాట్లాడగానే, సొసైటీలో కొన్న మీ పేరు వినగానే వాడి కళ్ళలో కన్నీరు రావడం అయితే జరిగింది. అంటే ఇప్పుడు మీరు ఎమోషనల్గా అయినా సరే ఆ పర్సన్ అంతలా పట్టించుకోకపోయినా ఇప్పుడు ఈ రోజన్న రోజు ఈ కన్నీరు విలువ తెలుసుకున్నారంటే మీరు ఎలాంటి వాళ్ళో ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. సిక్స్ ఆఫ్ హ్యాండ్స్ ఏంటంటే మీరు రోడ్డు మీదకి వెళ్ళినా, ఎవరితో మాట్లాడినా మీకున్న విలువ మీకు ఉంది. ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని మోసం చేసినా మీకు గౌరవం ఉంటుంది, అండ్ మీ పర్సన్ మిమ్మల్ని మోసం చేసినా మీ పర్సన్కి పరువే లేకుండా పోతుంది. అంటే ఇక్కడ రెస్పెక్ట్ అన్నది ఎలా ఉంటుందంటే మీలాంటి వారి జోలికి ఎవరు రాకూడదు, మీలాంటి వారిని మోసం చేయకూడదు, మీలాంటి వారి జీవితం నాశనం చేయకూడదు. అంటే మచ్చపడింది మీ మీద కాదండి, మీ పర్సన్ మీదే లైఫ్ అనేది ఇక్కడ సొసైటీ పరంగా ఎఫెక్ట్ పడింది అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. అంటే ఇప్పుడు పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్లో మీ పర్సన్ మీ విషయంలో ఎంత కరెక్ట్గా ఆలోచించినప్పుడు మైండ్లో, యాక్షన్లో మీ గురించి ఎమోషనల్ పరంగా తీసుకుంటే యాక్షన్ అయితే తీసుకుంటారండి. ఏడుస్తూ వస్తారు. వారు ఏడుస్తూ అంటే మేల్ అయినా ఫీమేల్ అయినా వారి మాటల్లోనే కన్నీరు అయితే వస్తుంది. మీ ఏదో ఎక్స్ప్రెస్ చేయాలనేది చూస్తారు. అది లవ్ అయినా లైఫ్ గురించి అయినా ఎక్స్ప్రెస్ చేసేటప్పటికి వాళ్ళ కన్నీళ్ళు కన్నీరు వస్తాయండి. అదే రిఫ్రెష్ స్టార్ట్ అయితే అవుతుంది. మరి నెక్స్ట్ ఎనర్జీస్ అన్నది ఇప్పుడు ఇన్ని రకాలుగా మీ పర్సన్ మాట్లాడుతున్నారు కదా, వారి లైఫ్లో అసలు ఏం జరిగింది, మీ విషయంలో ఎందుకు అలా ఆలోచించి మాట్లాడుతున్నారు, మీకు కావాలి కదా రీజన్స్. అలానే ఈ పర్సన్ లైఫ్ సిచ్యువేషన్స్ గురించి అలానే ఇక్కడ రిలేటెడ్గా ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తానండి. అన్ని ఎనర్జీస్ కార్డ్స్ రివీల్ చేసేసాక మీకు రీడింగ్ అనేది ఇస్తాను. ఇక్కడ చూస్తారు కదా, 3 of wands clarification, 8 of cups and the magician clarification, 4 of pentacles and wheel of fortune clarification, judgement and the devil clarification, 10 of cups and 7 of swords energies and queen of wands. చూసారు కదా, ఇప్పుడు ఈ పర్సన్ చెప్పేది ఏంటి అంటే, అవునండి 3 సంవత్సరాలు 3 నెలలు కానీ, లేదంటే 8 సంవత్సరాలు కానీ, 8 నెలల నుంచి కానీ మీ పర్సన్ మీ విషయంలో చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొనేలా చేశారు. మీరు కాదండి, మీ పర్సను. ఇప్పుడు మీకు దూరంగా ఉంటే చాలా హ్యాపీగా ఉంటారు, వారు చేసుకున్న జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. ఇంకా మీ లైఫ్లోకి వచ్చేది లేదు, మీ లైఫ్ మీది, వారి లైఫ్ వారిది అన్న ఆలోచనతో ఉన్నవారు ఈ రోజు అన్న రోజు మీ లైఫ్లోంచి ఎందుకు వచ్చేసామా అన్న బాధపడే రోజు వచ్చిందని చెప్తున్నాయి ఎనర్జీస్ కార్డ్. అవునండి, మీ నుండి దూరం అయ్యాక వారికి సుఖం దుఃఖం లేని లైఫ్ అయితే అయిపోయింది. మీకు దూరం అయ్యే కొలది వారి జీవితంలో ముందుకెళ్ళే కొలది జీవితం అయితే వాళ్ళు అనుకున్నదటే ఉండట్లేదండి. వారు ఎక్కడి నుంచి వచ్చారో ఆ జీవితమే బాగుందని, అనవసరంగా మిమ్మల్ని వదిలేసి వచ్చామని ఇప్పుడు ఎటు కాని పరిస్థితి అయింది. ఒక్కసారి ఆలోచించి మీ విషయంలో ఒక ఫ్యూచర్, మీతో ఉండే ఒక ఫ్యూచర్ ఆలోచించుకుంటే వాళ్ళకి ఇంతకన్నా బెస్ట్ లైఫ్ ఎక్కడ దొరకదన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. ఎస్, ఈ రోజన్న రోజు మీ మధ్యన ఉన్న లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అన్నది అప్సెట్ అవుతున్నారు. అంటే తప్పు చేసింది వారే, వారే దూరం చేసుకున్నారు, వారే దూరం పెట్టారు. మీరన్నవారు ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉన్నారండి. వాళ్ళ కోసం వెయిట్ చేసేది మీరు, అండ్ మీకోసం మిమ్మల్ని పట్టించుకోకుండా వెళ్ళిపోయింది వాళ్ళు. ఇప్పుడు మీరు బాగున్నారా, మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన వారు బాగున్నారా అంటే మీరే బాగున్నారని ఆ పర్సనే మీ గురించి చెప్తున్నారండి. అంటే మీరు నిజాయితీగా ఉన్నారు, ఒక క్లారిటీగా ఉన్నారు, మీ జీవితంలో ఎలా ముందుకు వెళ్ళాలో మీకు తెలుసు. మీ పర్సన్ ఎప్పటికైనా వస్తారని మీకు ఎంత హోప్ ఉందో మీ పర్సన్కి అర్థం అవ్వట్లేదండి. మీకు అంత కాన్ఫిడెంట్ ఏంటి? వాళ్ళు కాదనుకున్నా, చీ కొట్టినా, మోసం చేసినా అయినా ఇలా మీరు వారిని వెంట పడుతున్నారు, వారి కోసం వెయిట్ చేస్తున్నారు, వారి కోసం బాధపడుతున్నారు. మీకు డబ్బు అన్నది ఆశ ఉండదు, కానీ ఈ పర్సన్కి ఒక స్వార్థమైతే ఉంది. మీకు వారికి ఇంత డిఫరెన్స్ ఉన్నప్పుడు మీరు ఎందుకు వారిని ఇంతలా కోరుకుంటున్నారు? వారిలో ఏముంది? అందమా, ఆశ, డబ్బా? కానీ ఇవన్నీ మీకేమీ పెద్ద ఎక్స్పెక్టేషన్ ఏమీ కాదండి. కానీ ఒక బంధం వీరితో ఉన్నది అన్న విలువ మీరు ఇచ్చారు కాబట్టి ఇప్పుడు ఈ పర్సన్ పొసెసివ్నెస్గా ఉంటున్నారు. అంటే మీలాంటి వాళ్ళు వేరే వాళ్ళు కావాలనైతే అనుకుంటారు, మీలాంటి వారిని ఎవరినైనా మ్యారేజ్ చేసుకుంటారు, మీలాంటి వారు ఒక డివోర్స్ అయినా మీకు ఒక మంచి లైఫ్ దొరుకుతుంది. కానీ ఇప్పుడు మీ పర్సన్ మీలాంటి వారిని వదిలేసుకుంటే ఇంకా జీవితంలో ఒక కర్మ అన్నది ఫేస్ చేయాలి, ఇలాంటి వారు దొరకడం కష్టం అన్నట్టుగా మీ పర్సన్ అయితే మాట్లాడుతున్నారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఎనర్జీ ఏంటంటే మీరు చేసిన కర్మ మీ మంచితనం మీ విలువ పెంచేలా చేసింది. మీ పర్సన్ చేసిన కర్మ జడ్జిమెంట్, ప్రతి ఒక్కరు జడ్జి చేసేలాగా. ఇప్పుడు మిమ్మల్ని అన్న మాట మీ పర్సన్ నోటంటా వచ్చినా మీరు దాన్ని తీసుకున్నా తీసుకోకపోయినా సరే అది సొసైటీలోకి వెళ్ళింది, నలుగురిలోకి వెళ్ళింది. ఇప్పుడు పరువు పోయిందా మీదా మీ పర్సన్దా? అన్నవాళ్ళు వాళ్ళే, పడ్డవాళ్ళు మీరే. మధ్యలో ఈ మాటలు 10 రకాలుగా మాట్లాడి మీ మంచితనం పదింతలైంది, మీ పర్సన్ మంచితనం మోసపూరితంగా మారింది. ఇక్కడ మీ పర్సన్ మంచితనము, పిచ్చితనము, తింగరతనము కానీ అది అవతల వారు చెప్పిన మాటల ప్రకారం ఇలా గైడ్తో వెళ్ళిపోయారు. కానీ వీళ్ళు ఇంటెన్షన్గా మోసం చేసిందని కాదండి, జడ్జి చేసేసారు మీ విషయంలో ఇది ఇది అని చెప్పి జడ్జి చేశారే. కానీ ఇక్కడ జడ్జిమెంట్ అనేది మీ విషయంలో సొసైటీ డిసైడ్ చేసింది, మీ చుట్టుపక్కల వాళ్ళు డిసైడ్ చేశారు. క్యారెక్టర్ అంటే ఇలా ఉండాలి, బంధం విషయంలో ఒక భార్య అయినా భర్త అయినా లవర్స్ అయినా సరే ఇలాంటి వాళ్ళు దొరకడం కష్టం. మీరు చేసుకున్న కర్మ మీకు విలువను పెంచింది, మీ పర్సన్ చేసుకున్న కర్మ ఇప్పుడు అందరి చేత అనిపించుకునేలా చేసింది. మీకు మీ పర్సన్కి ఇంత డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది. డెవిల్ ఎనర్జీస్ కార్డ్, అవునండి, మీ మధ్యన థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే వచ్చింది. అండ్ ఒక టాక్సిక్ పర్సన్, టాక్సిక్ రిలేషన్షిప్ వల్ల మీ పర్సన్ ట్రాప్ అయ్యారు, కానీ మీరైతే కాదండి. అక్కడ ట్రాప్ అవ్వడం వల్ల మీ పర్సన్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టారా, కానీ మీరేమీ ఇబ్బంది పడ్డారని మీరు అనుకోక్కర్లేదు. ఇబ్బంది పెట్టేలాగా వేరే వాళ్ళు చేయటం అయితే జరిగింది. ఇప్పుడు మీ పర్సన్కి మీ మీద ఒక ఎడిక్షన్ అయితే కనిపిస్తుందండి. ఆ ఎడిక్షన్ ఏంటంటే మీతో ఉన్న జీవితం చాలా చాలా బాగుంటుంది, ఒక హ్యాపీ ఫ్యామిలీ హెల్తీ రిలేషన్షిప్లా ఉంటుంది. మీరు ఎప్పటికీ మోసం చేయలేరండి, చెయ్యరు కూడా. ఈ పర్సన్కి ఒక నమ్మకం అయితే ఉంది. నమ్మకం అంటే ఈ పర్సన్కి మిమ్మల్ని నమ్మించి మోసం చేసిన వారే ఇప్పుడు మిమ్మల్ని నమ్మకంతో ఇప్పుడు మీ వారి కోసం వెయిట్ చేస్తున్నారు, ఇంకా నమ్ముతున్నారంటే మీ మీద ఇష్టం, గౌరవం అన్నీ పెరుగుతున్నాయండి. ఈ పర్సన్లో మోసపూరిత ఆలోచనలు తగ్గి మీ మీద ఇష్టం, వ్యామోహం కూడా తగ్గి ఒక ఎడిక్షన్, మీరు లేకపోతే వారు లేరు. ఇప్పుడు వాళ్ళు సొసైటీలో ఒక చీప్ మెంటాలిటీతో ఉన్న వాళ్ళుగా గుర్తింపు పొందారు. అంటే గుర్తింపు పొందారంటే ఇంకొక మాట అనేసారంటే అలా ఉండిపోతుంది. కానీ ఇప్పుడు మీ పర్సన్ వారి మైండ్లో అయితే మీరు చాలా మంచి వాళ్ళు, అందమైన వాళ్ళు, అండ్ మీలాంటి వారిని వదులుకోవడం ఒక పిచ్చితనమని, మీ విషయంలో యాక్షన్, స్పీడ్ యాక్షన్ అయితే తీసుకోవాలన్నట్టుగా కూడా చెప్తున్నారు. మీ పర్సన్ మీ ప్రేమలో అయితే పడిపోయారండి. సైలెంట్గా మీ పర్సన్ మిమ్మల్ని ఎలా దక్కించుకోవాలి, మిమ్మల్ని ఎలా నమ్మించాలి, నమ్మించడం అంటే ఇప్పుడు మీ దగ్గర నమ్మకం గెలుచుకోవాలంటే చాలా ప్రయత్నం చేయాలి. ఇప్పుడు వాళ్ళకి సొసైటీ పరంగా విలువ లేదు, అండ్ మీ పరంగా కూడా ఇక్కడ నమ్మకం గెలుచుకోవాలంటే చాలా కష్టపడాలి. ఒక మాట అనేసారు, మీరు కోపంలో తీసుకోలేరు, బాధలో తీసుకోలేరు. నా అనుకున్నారు కాబట్టి మీ పర్సన్ ఏమన్నా మీరు పడ్డారు. కానీ ఇప్పుడు అన్న మాటలు ఎక్కడికి వెళ్ళరు కదా, గాల్లో కలిసిపోవు కదా. సొసైటీలో వెళ్తుంది, చుట్టుపక్కల వాళ్ళ వరకు మాట్లాడతారు, ఇలా అన్నారు, ఇలా చేశారు. కానీ మీరు మీ గురించి మాట్లాడితే మీరు చాలా మంచి వాళ్ళని, ఇలాంటి వాళ్ళ గురించి ఇప్పటి వరకు వెయిట్ చేసి బాధపడ్డ వాళ్ళు ఈ రోజు అన్న రోజు వీళ్ళ కోసం బాధపడ్డారంటే మీ మంచితనం ఏంటో నలుగురికి మంచి అనే పేరులో మీ లైఫ్ అయితే ఉంటుందండి. ఎస్, ఇక్కడ బ్రేకప్ చేసుకుని వెళ్ళిపోయిన వాళ్ళే, డివోర్స్ కావాలనుకున్న వాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళే కర్మ అనేది ఫేస్ చేస్తున్నారు. నలుగురిలో నవ్వుల పాలవుతున్నారు. మీరు నలుగురిలో గుర్తింపు అయితే వస్తుంది. మీకు వారికి డిఫరెన్స్ అది. ఇప్పుడు ముందు మాట్లాడుకునేది కాదండి, వెనుకుండి మాట్లాడే మాటలు అయితే ఉండాలి. ఇప్పుడు మీ సొసైటీ మీ వెనకాల మాట్లాడింది ఒక మంచి అన్నది మాట్లాడుతున్నారు, మీ మంచి అన్నది మాట్లాడుతున్నారు, మీరు ఒక బంధానికి ఇచ్చే విలువ అన్నది మాట్లాడుతున్నారు. కానీ ఇప్పుడు మీ పర్సన్ మొహం మీదే చెప్తున్నారండి, మీరు ఇలా చేస్తారనుకోలేదు, ఇలాంటి వారిని నమ్మించి మోసం చేయడం కరెక్ట్ కాదు, పెళ్ళని చెప్పి మోసం చేయడం కరెక్ట్ కాదు, అండ్ భార్యాభర్తలైనా సరే ఇలాగా భర్తను వదిలేసి రావడం కరెక్ట్ కాదు, భార్యను ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదని సొసైటీ జడ్జ్ చేసుకునే పరిస్థితిలో మీ పర్సన్ అయితే ఉన్నారు. అండ్ అందుకని మీ పర్సన్ ఆలోచనలు ఏంటంటే మీ మీద ద్వేషం కాస్త ప్రేమగా మారిపోయిందండి. ఇప్పుడు మిమ్మల్ని మోసం చేశారన్న మాట వాళ్ళు ఇప్పుడు తీసుకుంటున్నారు. మోసం చేసింది మీ పర్సన్ ఇంటెన్షన్తో కాదండి, చుట్టూ ఉన్న టాక్సిక్ పర్సన్సే మీ పర్సన్ని మ్యానిపులేట్ చేశారు. ఇప్పుడు తెలుసుకున్నది ఏంటి అంటే ఇప్పుడు మీ పర్సన్ రీజన్స్ చాలా ఉన్నాయి కదా, సో ఇక్కడ డివోర్స్ అన్నది జరగవు, బ్రేకప్ అన్నవి జరిగిందని మీరు అనుకుంటున్నారు, మీ పర్సన్ అనుకుంటున్నారు, కానీ రీకనెక్ట్ అయితే అవ్వబోతున్నారండి. కర్మ అన్నది ఎక్కడ ఎవరేమి ఇచ్చారో ఎలా చేశారో అవన్నీ ఎప్పటికైనా తిరిగి వస్తాయి. మీ పర్సన్ చెప్పేది ఇదే, వాళ్ళు తప్పు తెలుసుకున్నారు, చుట్టూ ఉన్న వాళ్ళు లైఫ్ లెసన్స్ నేర్పించారు అండ్ ఒక మంచి చేశారు కాబట్టి మీలాంటి వారి మంచి జీవితంలో మళ్ళీ తిరిగి రాగలుగుతున్నారు అన్నట్టుగా కూడా చెప్తున్నారు. మరి ఇదే ఎనర్జీస్ ఇలా వచ్చాయి కాబట్టి మీ పర్సన్ మీ విషయంలో రిలేషన్షిప్ పరంగా మీకు ఏమైనా కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారా, దీనికి సంబంధించి ఎనర్జీస్ అయితే చూద్దాం.
నెక్స్ట్ ఇవి రిలేషన్షిప్ స్ప్రెడ్ ఎనర్జీస్ కార్డ్స్ అండి. 1 నుండి 8 వరకు ఎనర్జీస్ అయితే ఉన్నాయి కదా. మొదటి energies card 9 of cups and second one energies card 3 of pentacles, మూడో energies cards king of pentacles and 7 of swords, knight of wands, sorry king of wands and page of cups, king of cups and 6 of cups. అంటే ఇప్పుడు చూడండి, 3 కప్స్ వరుసగా వచ్చాయి, వ్యాండ్ ఎనర్జీస్ ఒకటే వచ్చింది అండ్ సోర్స్ ఎనర్జీ ఒకటే వచ్చింది, కప్స్ 1 2 3 4 4 కప్స్ ఎనర్జీ వచ్చింది, ఒక పెంటికల్స్ వచ్చింది. ఇవేం చెప్తున్నాయంటే మీ పర్సన్కి స్వార్థం ఎక్కువ అండి. ఎవరు చెప్పిన మాట వాళ్ళ మాట వినేస్తారు, అవతల వాళ్ళు రెచ్చగొడితే రెచ్చిపోయే రకం. కానీ మీరు మంచి చెప్పినా పట్టించుకోలేదండి. మీరేంటంటే మైండ్ అన్నది ఒక నికరంగా ఉంటుంది, అందులో ఒక మాట ఇందులో ఒక మాట మాట్లాడరు. మిమ్మల్ని మోసం చేసేవారిని కూడా మీరు మార్చాలనే గుణం మీలో ఉంటుంది. సో ఇప్పుడు ఈ పర్సన్ మీ విషయంలో ఏంటంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చింది ఒక ఇంటెన్షన్, ఒక ఎడిక్షన్ కనిపిస్తుంది, కానీ అట్రాక్షన్ అనేది లేదు. ఇప్పుడు మీ లైఫ్లోంచి వెళ్ళిపోయాక తెలిసి వచ్చింది ఏంటంటే ఫుల్ఫిల్మెంట్ అనేది కనిపిస్తుంది. అంటే ఇప్పుడు వాళ్ళు ఏదైతే కావాలని కోరుకుని వెళ్ళారో అక్కడ ఏమీ దక్కలేదు, దొరకలేదు. వదిలేసి వచ్చిన జీవితంలోనే అసలైన జీవితం ఆనందం ఉందన్నట్టుగా ఇప్పుడు డిసైడ్ అవుతున్నారండి మీ పర్సన్. 3 ఆఫ్ పెంటికల్ ఎనర్జీస్ ఏంటంటే ముగ్గురితో మంచిగా మాట్లాడుతున్నారు అండ్ మంచి వింటున్నారు, మీ విషయంలో యాక్షన్ అయితే తీసుకోబోతున్నారు. ఒక డబ్బు ఖర్చు పెట్టైనా సరే మీ విషయంలో మీకు మంచి జరగాలి, మీరు మా లైఫ్లోకి రావాలి, వారు మీ లైఫ్లోకి వచ్చినా మీరు యాక్సెప్ట్ చేయేలాగా అన్నట్టుగా ఇక్కడ మీ పర్సన్ యాక్షన్ అయితే ఉండబోతుంది. ఇప్పుడు మీ పర్సన్ స్టెబిలిటీ మైండ్ సెట్లో వచ్చిందండి. ఎస్, అంతకుముందు కావాలనే మోసం చేశారో లేదంటే ఎవరి మాటలు వినే మోసపోయారో, కానీ వీడు ఇప్పుడు తప్పన్నది తెలుసుకున్నారండి. మీ నుంచి తప్పించుకున్నారు. ఒక ఫోన్ కాల్ మాట్లాడినా మెసేజ్ చేసినా సరే మీ పర్సన్ రిప్లై ఇవ్వకుండా తప్పించుకున్నారు. కానీ తప్పించుకుంటే నష్టపోయింది ఎవరు? మీ పర్సనే కదా. సో ఇప్పుడు మీ పర్సన్ చెప్పేది ఇదే, ఎప్పుడు ఏది విషయంలో కూడా ఒక క్లారిటీతో ఉండాలి, క్లారిటీ మైండ్తో మాట్లాడాలి. ఒకరు చెప్పింది కదా అని ఒక 10 సార్లు ఆలోచించాలి. మన వాళ్ళు ఎవరో మన మాటలు ఏంటో, పరాయి వాళ్ళు ఎవరో పరాయి మాటలు ఏంటో తెలుసుకుంటేనే లైఫ్ అన్నది బాగుంటుంది కదా. మీ విషయంలో ఎంత ఆలోచించినా సరే పాజిటివ్గా అనిపించడం, అవతల వాళ్ళు పద్ధతులు ప్రవర్తన వినగానే మీ పర్సనే వీళ్ళంటి వాళ్ళ మాటలు విని మోసపోయారన్న ఫీలింగ్ అయితే కనిపిస్తుంది. ఎస్, రిలేషన్షిప్ విషయంలో మిమ్మల్ని మోసం చేశారు, బ్రేకప్ చేసి మోసం చేశారో, డివోర్స్ ఇస్తానని చెప్పి మోసం చేశారో, కానీ ఇప్పుడు మీ పర్సన్ కాంప్రమైజ్కి అయితే వస్తున్నారండి. వాళ్ళంతట వాళ్ళే కాల్ అండ్ మెసేజెస్ చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ మనసులో ఏమీ ఎక్స్ప్రెస్ చేయలేకపోయినా సరే చేతుల్లో చూపిస్తారు. ఇప్పుడు మాటల పరంగా చెప్పలేని మనస్తత్వం కనిపిస్తుంది. ఏదైనా సరే మీ విషయంలో యాక్షన్ అయినా, ఇప్పుడు మిమ్మల్ని ఎలా చూసుకోవాలో అండ్ మీ వాళ్ళ తప్పులు తెలుసుకుని మీకు ఎలా సారీ చెప్పాలో అన్నీ తెలుస్తున్నాయి.
ఎక్స్ప్రెస్ చేస్తారండి. సిచ్యువేషన్స్ బట్టి ఎక్స్ప్రెస్ చేస్తారు. సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఏంటంటే ఈ మంత్లో, ఇది జూన్ నెల కాబట్టి ఈ జూన్ మంత్లో రీయూనియన్కి చాలామంది జరుగుతుంది. ఇక్కడ విష్ కనిపిస్తుంది అండ్ ఫ్రెండ్స్ ద్వారా మీరు తెలుసుకోవడం జరుగుతుంది. ఒక మ్యారేజ్ ప్రపోజల్ వస్తుంది, వైఫ్ అండ్ హస్బెండ్ రీయూనియన్ కనిపిస్తుంది. అండ్ ఏంటంటే మీరు మనసులో ఏదైతే విష్ అనేది కోరుకున్నారో అది జరుగుతుందండి. బ్రేకప్ సిచ్యువేషన్ కాస్త రీయూనియన్ అయితే ఉంటుంది. డివోర్స్ కాస్త క్యాన్సిల్ అయ్యి హ్యాపీ ఫ్యామిలీగా మారుతుంది. ఎస్, మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రిటర్న్ రాబోతున్నారు. అన్ని విషయాలు అర్థమవుతున్నాయి, తెలుసుకున్నారు కూడా. ఇదండి ఈరోజు రీడింగ్. మనం సిస్టమ్ కార్డ్స్ అయినా సరే ప్రశ్నతో తీసే ఎనర్జీస్ కార్డ్స్ కాబట్టి ఎనర్జీస్ అనేది యాక్యురేట్గా రావడం అయితే జరిగింది. ఎనర్జీస్ కార్డ్స్ బట్టి రీడింగ్ ఇవ్వడం అయితే జరిగింది. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all అండి. అండ్ సిస్టమ్ కార్డ్స్ ఇలా చేస్తున్నానంటే మనకి ఇక్కడ అవుట్ ఆఫ్ స్టేషన్ కదా, కుదరదు. వాయిస్ చేంజ్ ఏంటంటే ఫీవర్ వచ్చిందండి, వాటర్ కూడా పడలేదు కదా, కొంచెం పర్లేదు, ట్యాబ్లెట్ వేసుకున్నాను. అందరు అడిగారు, thank you so much. మీరు నన్ను అలా అభిమానిస్తున్నారు, ఆదరిస్తున్నారు. ఇక్కడ నేను దూరంగా రావడానికి కారణం కూడా సబ్జెక్ట్ వైజ్గా అండి, మన ప్రొఫెషన్ తగ్గట్టు సబ్జెక్ట్ గురించి నేర్చుకోవడానికి వచ్చాను. నా సిస్టర్ రమ్య నేను కూడా ఇక్కడ సరదాగా ఎంజాయ్ చేయడానికి లైఫ్ అయితే కాదండి. 10 మందికి మంచి జరిగేలా మా ప్రయత్నాలు ఉంటున్నాయి. మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చాలామంది ప్రయత్నాలు ఉంటున్నాయి. దైవ నిర్ణయం అండి, మమ్మల్ని దైవమే ప్రొటెక్ట్ చేస్తుంది. మీ మంచి మనసులు మమ్మల్ని ఎక్కడున్నా సరే బ్లెస్సింగ్స్ చేస్తున్నారు. మా లైవ్ల కోసం ఎదురు చూస్తున్నారంటే మీ నుండి మేము ఎంత నమ్మకం గెలుచుకున్నామే మాకు ఇప్పుడు అర్థమవుతుంది. అందరికీ తెలిసేలా మీరే చేస్తున్నారు. మేము మంచి వాళ్ళని మేము చెప్పుకోవడం కాదండి, మీలాంటి వారే మా వల్ల మీరు ఎంత మేలు తీసుకున్నారో అండ్ ఎంత నమ్మకం మీ దగ్గర మేము గెలుచుకున్నామో మీలాంటి వాళ్ళే మమ్మల్ని జడ్జ్ చేయాలి. ఎనర్జీస్ కార్డ్స్ బట్టి ఇక్కడ వ్యూస్ కోసమో సబ్స్క్రైబ్ కోసమే కాదు, ఎక్కడికి వెళ్ళినా సరే మీ అభిమానం ఇంత చూపిస్తున్నారు కాబట్టి ఏ రోజుకి ఆ రోజు ఏదో విధంగా రీడింగ్స్ అయితే చేస్తున్నాం కదా, ఆ రీడింగ్స్ యాక్యురేట్గానే ఇస్తున్నాము, జరుగుతుందని చాలామంది చెప్తున్నారు. Thank you so much అండి. మీ నమ్మకమే మా గెలుపు. Thank you so much, thank you to all. Bye అండి.